vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉందని 12 రాశుల్లోనూ మేషరాశి ప్రారంభం కాబట్టి మేషరాశి యొక్క గోచార పరిస్థితి, గోచారము, గోచారం అంటే ఏమిటి? గో అంటే గ్రహములు, చారము అంటే నడుచుట అని. వాటి యొక్క ప్రయాణ యొక్క స్థితిగతిని బట్టి మన జీవన విధాన శైలి ఏ విధంగా ఉంటుంది, వచ్చేటువంటి విపత్తులు ఏమిటి, శుభాలు ఏమిటి, అశుభాలు ఏమిటి, దేని గురించి ఏ విధంగా మనం ప్రవర్తన చేయాలి అనేటువంటి ఆలోచన గురించి మనం తెలుసుకుంటూ ఉంటాం. ఇది ప్రామాణికంగా మనకి అనూచారంగా వస్తున్నటువంటి ఈ పంచాంగ శ్రవణంలో ఈ సంవత్సరంలో వచ్చేటువంటి విషయం గురించి మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ మేషరాశి వారికి ఏ ఏ నక్షత్రాలు మేషరాశిలోకి వస్తాయి అందరికీ సహజంగా తెలుసున్నప్పటికీ కూడా కొంతమంది తెలియని వారు ఉంటారు కాబట్టి వారి కోసం ఆలోచించినట్లయితే అశ్విని భరణి కృత్తికా పాదం మేషం అని. అశ్విని 4 పాదాలు, 1 2 3 4, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం కలిపితే మేషరాశి. మరి వీళ్ళకి ఏ ఏ పేర్లు ప్రారంభాక్షరాలుగా ఉన్నాయో అవి ఇప్పుడు చెబితే మీరు తెలుసుకుంటారు. అంటే ఆ ప్రారంభాక్షరాలు కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ మేషరాశిలోకి వస్తారు. చూ, చే అంటే చూడామణి, చేతన అనేటువంటివి. చూ, చే, చో, లా, ప్రా, ప్లా, హలా, క్లే, లౌ అనేటువంటివి. అంటే ఈ అక్షరాలు ప్రారంభాక్షరాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరికీ కూడా, అలాగే లీ, లు, లే, లో, అలాగే ఆ, ఐ, ఐం అనేటువంటివి ఉన్న ప్రథమాక్షరాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవి ఈ మేషరాశిగా మనం గుర్తించాలి. కాబట్టి ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 14 గాను మనకు తెలుస్తూనే ఉంది. వీళ్ళకి ఏలినాటి శని ప్రారంభమైంది, ప్రారంభమవుతుంది 29 మేలో మనకి మార్చి 29వ తేదీ రాత్రి 9:44 ప్రవేశిస్తాడు మీనంలోకి శని. కాబట్టి అప్పటి నుంచి వాళ్ళకి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. జన్మశనిగా మీనరాశి వరకు ఉంటుంది. అయితే మీనరాశిలోకి రావడం వల్ల మేషరాశి కూడా వ్యయ శనిగా ఏలినాటి శని ప్రారంభమవుతుంది కాబట్టి దాని ప్రభావం మనకు కనబడుతోంది. రాజపూజ్యం 5, అవమానం 7గా కనబడుతోంది. అయితే ఈ సంవత్సరం శని వల్ల కొంత అధికమైనటువంటి శ్రమ పడేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఒత్తిడిని తట్టుకునేటువంటి ప్రయత్నాలు చేయాలి. అలాగే మెడిటేషన్ లాంటివి ఎక్కువ చేయడం చాలా మంచిది. ఏలినాటి శని ప్రారంభమవుతోంది కాబట్టి కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అధికమైనటువంటి ఖర్చు, అనవసరమైనటువంటి ఖర్చు, సంబంధం లేనటువంటి విషయాల్లో తలదూర్చడం, తద్వారా వాళ్ళు ఇబ్బంది పడడం అనేటువంటిది. అలాగే బ్రహ్మాండ మంచి స్నేహం ఉంటుంది, ప్రాణమిత్రులుగా ఉంటారు. ఆ స్నేహాలు కొన్ని దూరం అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఈ సంవత్సరం కనపడుతుంది మేషరాశి వారికి. అలాగే పై అధికారుల పట్ల కొంత జాగ్రత్తగా ఉండాలి తప్ప విసుగు కానీ వారి మీద వ్యతిరేకత కానీ ప్రదర్శిస్తే ఖచ్చితంగా చిక్కుల్లో పడేటువంటి అవకాశం ఈ సంవత్సరం మేషరాశి వారికి కనపడుతోంది. అయితే ఇక్కడ మాసవారీగా మనం కనుక సార్వజనీయంగా ఆలోచించినట్లయితే ఇలా కనబడుతోంది. అయితే గురుడు మే 14వ తేదీ 2025 మిథునంలోకి పెడతాడు కాబట్టి ఇక్కడ కూడా మేషరాశి వారికి గురుడి వల్ల పెద్ద ప్రయోజనం వచ్చేటువంటి పరిస్థితి కనపట్టాలి. కాబట్టి ఇది కూడా కొంత ఇబ్బంది. ఇప్పటిదాకా వృషభంలో ఉన్నటువంటి వాడు మిథునంలోకి పెడతాడు కాబట్టి, తృతీయంలోకి పెడతాడు కాబట్టి పెద్ద ప్రయోజనం లేదు. ద్వితీయంలో ఉండగా ఉన్న లాభం తృతీయంలో ఉండగా ఉండదు. కాబట్టి అంతేకాదు, రాహు కుంభంలోకి వెళ్ళేటువంటి పరిస్థితి. రాహు లాభంలోకి వెళ్ళినప్పటికీ కూడా అంత గొప్ప ప్రయోజనం చేసేటువంటి పరిస్థితిగా ఈ సంవత్సరం కనపట్టాల. అయితే మాసవారీగా కనుక ఈ సంవత్సరం కనుక మేషరాశి వారికి ఆలోచిస్తే ఏప్రిల్లో వేసని సంచారం వల్ల అవకాశాలు కోల్పోయేటువంటి పరిస్థితులు ఉంటుంది. అలాగే మీరు నమ్మిన వాళ్ళ వల్ల మోసపోయేటువంటి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ప్రతిదాన్ని నమ్మేయకండి గుడ్డిగా. ఏప్రిల్ నెలలో ఆ మోసపోయేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. అలాగే ఏప్రిల్ 2 నుంచి కూడా అర్ధాష్టమ కుజుడు యొక్క పరిస్థితి కనబడుతోంది. అంటే కాబట్టి నాలుగులోకి పెడతాడు కాబట్టి, కర్కాటకంలో పెడతాడు కాబట్టి అక్కడ నీచత్వం కూడా ఉంటుంది, కొంత ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంది. వాహనాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. భూ వివాదాలు కూడా వస్తూ ఉంటాయి. మీరు పంచుకునేటువంటి భూమి ఏదైతే ఉందో దాన్ని నిర్ణయం తీసుకోకండి, వాయిదా వేయండి ఏప్రిల్ నెలలో. అలా వేయడం వల్ల మంచిది. ఇక మే నెల కనుక ఆలోచించినట్లయితే చతుర్గ్రహ కూటమి వల్ల కొంత మెరుగుపడేటువంటి పరిస్థితి, అంటే కొన్ని గ్రహాలు మీకు ప్రయోజనం కలగజేసేటువంటి పరిస్థితి కనబడుతుంది. అలాగే మీరు భయంతో జీవిస్తూ ఉండేటువంటి పరిస్థితులు కనబడతాయి. కాబట్టి కొంచెం భయం వదలండి, యథార్థాన్ని దృష్టిలో పెట్టుకోండి, లోకానికి సంబంధించిన వ్యవహారాలని మాత్రమే ఆలోచించండి. కనపడని దాని గురించి భయపడే ఆలోచనలో పెట్టుకుని ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే ఎవరి మీద ఆధారపడద్దు, స్వతంత్రమైనటువంటి కార్యక్రమాలు సొంతంగా చేసుకోవడం మంచిది. ఆధారపడితే మోసపోతారు. వాహనాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి, వాటి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మిత్రుల్ని తరచుగా సహాయం కోరకండి. మీకు చాలా ప్రాణం యొక్క మీది మిక్కులు వచ్చినప్పుడు ఆ స్నేహితులు మీకు మంచి చేసేటువంటి అవకాశం కనపట్ల. కాబట్టి ఎక్కువసార్లు అడగడం వల్ల చిరాకు పడి వాళ్ళకి విసుగు చేయనటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే విద్యార్థులు పట్టుదల చాలా విపరీతంగా ఉంటే తప్ప కృతార్థులు అవ్వలేనటువంటి పరిస్థితి. ఇక జూన్ నెల కనుక ఆలోచించినట్లయితే జన్మశుక్రుడు, అర్ధాష్టమ కుజుడు, అలాగే 6వ తేదీ వేయడం వల్ల కొంత మెరుగుపడేటువంటి అవకాశం ఉంది. మీకన్నా జూన్లో కొంత మెరుగుపడేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు కొన్ని పరిష్కరింపబడతాయి. దానికి సంబంధించినటువంటి చక్కటి ఔషధాన్ని, మందుల్ని వాడేటువంటి పరిస్థితి ఉంటుంది. తద్వారా మీకు ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కొంత ఆనందం కలుగుతుంది. అలాగే బంధువుల యొక్క రాకపోకలు అనేటువంటి జరుగుతాయి. క్రయ విక్రయాలు లాభాలని ఇచ్చేటువంటి పరిస్థితి. మీరు అమ్మినా కొన్నా కూడా కొంత లాభాన్ని కలుగుతాయి అనేటువంటి భావనలో మీకు చుట్టుపక్కల వాళ్ళు చెబుతూ ఉంటారు. కానీ దానివల్ల నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. అపారమైన నష్టం కనపడుతుంది అలా ఎండమావిలా. కానీ మీరు తొందరపడి అమ్మడం మొదలుపెట్టారంటే అపారంగా నష్టపోయేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. అలాగే సాహసాలు చేయకండి, మీకు తలకి మించిన పనులు చేయకుండా ఉండడం చాలా మంచిది. ఉద్యోగులకి బదిలీ అయ్యేటువంటి అవకాశం కూడా కనబడుతుంది జూన్ నెలలో. ఇక జూలై నెల కనుక ఆలోచించినట్లయితే గ్రహాల యొక్క మార్పుల వల్ల చిన్న చిన్న అవకాశాలు కొంచెం బలపడతాయి. అంటే పెద్ద మొత్తాల్లో కాకుండా చిన్న చిన్న రాని బాకీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వస్తాయి మీకు. అలాగే మొదటి 10 రోజులు కూడా వృత్తి ఉద్యోగాల్లో కొంత అనుకూలత ఏర్పడేటువంటి అవకాశం ఉంది జూలై నెలలో ప్రారంభంలో. అలాగే కోర్టు వివాదాల్లో జాగ్రత్తగా ఉండండి. రహస్యం తేలిపోతుంది, పర్వాలేదు, గట్టునెక్కేస్తాం, మన డిగ్రీ అయిపోతుంది అనుకుంటారేమో, అవి చిక్కుల్లో పడే అవకాశం ఉంది. రహస్యాన్ని నోరిప్పేరా మళ్ళీ చిక్కుల్లో పడేటువంటి పరిస్థితి కొన్ని సంవత్సరాలు కొనసాగేటువంటి పరిస్థితి కనబడుతోంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే విద్యార్థులకి శ్రమయే శ్రీరామరక్ష. శ్రమించడం వల్ల మాత్రమే ఫలితం లభిస్తుంది తప్ప అసువుగా వస్తుందని మాత్రం అనుకోకండి. ఇక ఆగస్టు నెల కనుక ఆలోచించినట్లయితే ఆగస్టు నెలలో గతం కన్నా కొంత మెరుగైనటువంటి స్థితి కనబడుతుంది. విద్యార్థులకి కొత్త కాలేజీల్లో అవకాశాలు వచ్చేటువంటి పరిస్థితి కనబడుతుంది. వారు ఏదైతే చదవదలుచుకున్నారో ఆ కాలేజీల్లో మీకు సంబంధించినటువంటి ఫ్యాకల్టీస్లో కొంత అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అలాగే ఫీజుల విషయంలో కూడా కొంత మీకు ఊరట కలిగేటువంటి అవకాశం కనబడుతుంది. అలాగే మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మనం చేయగలం, మనం దేన్నైనా సాధించగలం అనేటువంటి ఒక ఆలోచనతోటి మీరు ఎదరకు వెళ్ళగలుగుతారు. ఇక సెప్టెంబర్ కనుక ఆలోచించినట్లయితే 13 వరకు కూడా కుజుని యొక్క అనుకూలత ఉన్న కారణంగా సెప్టెంబర్ 13 దాకా 15 కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు. 15వ తేదీ నుంచి కొంచెం తప్పులు చేసి దిద్దుకోవడం, పొరపాటు చేయడం, మళ్ళీ కాదు కాదనుకోవడం, మళ్ళీ సరి చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇలాంటి ప్రయత్నాలు మీరు తప్పు చేయడానికే ప్రయత్నం చేయకండి, అది సరిదిద్దుకోవడం అనేది చాలా కష్టమయ్యేటువంటి పరిస్థితి అవుతుంది. అలాగే ఖర్చులు పెరుగుతాయి, సాంసారికమైనటువంటి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఓపిక నశిస్తుంది, పేషెన్సీ తగ్గిపోతుంది. కాబట్టి కొంచెం సహనాని కోసం ఆధ్యాత్మిక చింతన అవసరం. అలాగే వివాదాలు విపరీతమైనటువంటి ధోరణికి పెడతాయి. అక్కర్లేని విషయాల్లో మీరు వివాదం పెట్టుకుంటారు, అది ఎక్కడికో వెళ్ళిపోతుంది, చివరికి కోర్టు దాకా కూడా వెళ్ళే పరిస్థితులు వస్తాయి. కాబట్టి వాటి జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. కొత్త ఒప్పందాలు కానీ అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టడం కానీ చేయడం మంచిది కాదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. సంతాన విషయంలో కొన్ని ఇబ్బందికరమైనటువంటి విషయాలు వినవలసి వస్తుంది. కొంచెం జాగ్రత్తగా చూస్తూ ఉండండి. సంతానానికి సంబంధించిన వాళ్ళ యొక్క ప్రవర్తన పరివర్తన ఏ విధంగా ఉందనేది ఆలోచించుకుంటూ ఎదురుకెళ్ళాలి. ఇక అక్టోబర్ నెల కనుక ఆలోచించినట్లయితే బలహీనమైనటువంటి గ్రహ సంచారం వల్ల కొంత అసహనం, నీరసం, నిస్పృహ, నైరాశ్యం అనేటువంటిది ఉంటుంది. క్రమశిక్షణ కోల్పోవడం కలుగుతుంది. ఈ విసుపు వల్ల పోతే పోయింది అనుకుంటూ ఉంటారు. తద్వారా మీరు పెద్దల ద్వారా, ఉన్నతాధికారుల ద్వారా ఇబ్బందులు పడేటువంటి అవకాశం కనబడుతోంది. అన్నిటా కూడా వివాదాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇంట్లో వారికి ఔషధ సేవ, మందులు ఇప్పించడంలో ఖర్చు అయ్యేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అలాగే గ్రహారాధన, నవగ్రహారాధన, ప్రదక్షిణ చేయడం అనేటువంటిది చాలా మంచిది అక్టోబర్ నెలలో. ఇక నవంబర్ నెల 3 గ్రహాలు వక్రంలో ఉన్నాయి. అలాగే 12 నుంచి 28 దాకా చాలా జాగ్రత్తగా ఉండాలి. నవంబర్ 12 నుంచి 28వ తేదీ దాకా చాలా జాగ్రత్తగా ఉండాలి. తెలియనటువంటి పులి మీద పుట్ర అంటూ ఉంటామే, అలాంటివి మీద పడేటువంటి పరిస్థితి. వృత్తి వ్యాపారాల్లో ఆలోచన చాలా జాగ్రత్తగా ఆచితూచి చేయాలి. కంగారు పడి పక్క వాళ్ళ సలహా విని చేస్తే అగాధంలో పడిపోయే పరిస్థితి కనబడుతుంది. అలాగే మిమ్మల్ని చాలామంది ఇప్పటిదాకా గౌరవం చేసిన వాళ్ళు కొంత నిర్లక్ష్యంగా చెప్పేవిలే చూసేవిలే అనేటువంటి భావజాలంలో మిమ్మల్ని కొంచెం న్యూన్యంగాను తక్కువగాను చూసేటువంటి అవకాశం ఉంది. అలాగే అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏమన్నాయో వాటిని వాయిదా వేసే ఆలోచన వస్తుంది. వాయిదా వేయకండి, వాటి వల్ల మళ్ళీ ఎంతో కాలం శ్రమిస్తే కానీ అవి సమకూరవు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆడవారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని వివాదాలు వచ్చేటువంటి పరిస్థితులు కూడా, అవమానాలు వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇంకా డిసెంబర్ నెల కనుక ఆలోచించినట్లయితే అష్టమంలో అంటే వృశ్చికంలో 4 గ్రహాల యొక్క కూటమి జరగడం, అలాగే నెలాఖరికల్లా శుభాశుభ మిశ్రమంగా ఉంటూ ఉంటుంది. 15 రోజులు బాగుంటుంది, 15 రోజులు కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. మీతో పని చేయించుకునేటువంటి వారే మిమ్మల్ని పక్కన పెట్టేటువంటి అవకాశం ఉంది. మిమ్మల్ని వాడుకుంటారు, తర్వాత పక్కన పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విషయంలో కొంత ఆచితూచి ఎవరి వల్ల ఎంత మంచి ఉంది అనేటువంటి గ్రహించే మీరు ఎదురుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. అలాగే కుటుంబంలో అవగాహన కొంత మెరుగుపడుతుంది. మీ ఎందుకు కొంత గౌరవభావం పెరుగుతుంది. మీ మాట ఇంట్లో కుటుంబ సభ్యులు వినేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యం తృప్తికరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు తప్పవు. మీరు వద్దనుకున్నప్పటికీ కూడా ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇక జనవరి నెల కనుక ఆలోచించినట్లయితే 2026 జనవరి కనుక ఆలోచిస్తే మాస మధ్యం నుంచి అంటే 18వ తారీఖు నుంచి కూడా 2026 జనవరి 18 నుంచి కూడా కొంత అనుకూలత ఏర్పడుతుంది. మీరు చేసేటువంటి కృషి ఫలిస్తుంది. ఆశించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉపయోగపడతారు. మీరు అర్థించినటువంటి సహాయం ఏదైతే ఉందో అదంతా కూడా మీకు లభ్యమవుతుంది. బంధువులతో ఉత్సాహంగా ఉల్లాసంగా గడపగలుగుతారు. అధికారుల యొక్క సహకారం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే కొనుగోలు, అమ్మకం అనేటువంటి విషయాలు, క్రయ విక్రయాలు ఏవైతే ఉన్నాయో మంచి లాభాన్ని కలగజేసేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఈ మాసం ఆనందకరంగా జరుగుతుంది. ఇంకా ఫిబ్రవరి కనుక ఆలోచించినట్లయితే 2026 మకర కుంభాల్లో చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి కూడా జరిగే పరిస్థితి. ఈ సందర్భంగా మీకు మంచి లాభం కలుగుతుంది. అంటే మకర కుంభాల్లో ఉండడం వల్ల, లాభంలో ఉండడం వల్ల దశమంలోనూ అలాగే ఏకాదశంలోనూ కూడా ఉండడం వల్ల పాపగ్రహాలు కూడా మంచి లాభాన్ని కలగజేసేటువంటి పరిస్థితి. అవకాశాలు మెండుగా వస్తూ ఉంటాయి. నిరుద్యోగులకి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఊహించినటువంటి గౌరవం, మీరు ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళని తీసుకెళ్ళి ఎక్కడో పెట్టే పరిస్థితి కనబడుతుంది. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగం వస్తుంది. విద్యార్థులకి ఉన్నతమైనటువంటి విద్యా విధానాల్లో వెళ్ళేటువంటి గొప్ప గొప్ప కాలేజీలు వచ్చేటువంటి అవకాశం ఉంది. వివాదాలు ఏవైతే ఉన్నాయో సుదీర్ఘంగా తీరనవి, ఆ వివాదాలు తీరతాయి. భూ విక్రయం వల్ల, అంటే మీరు భూమి అమ్మడం వల్ల మంచి లాభం కలిగేటువంటి పరిస్థితి ఉంది. అలాగే కొత్తదైనటువంటి నిర్మాణాలు, గృహాలు లాంటివి మీరు నిర్మాణం చేయగలుగుతారు. లేకపోతే కొత్తగా నిర్మాణం చేసినటువంటివి కొనేటువంటి సామర్థ్యం కూడా కలుగుతుంది. ఇంకా మార్చి కనుక 2026 ఆలోచిస్తే శని తప్ప మిగిలినటువంటి అన్ని గ్రహాలు కూడా ఉపకరించేటువంటి పరిస్థితి. వ్యయంలో ఉన్నటువంటి శని తప్ప మిగిలిన వాళ్ళని కూడా ఉత్సాహంగా నడుస్తుంది. 14వ తేదీ జాగ్రత్తగా ఉండాలి. ఒక్క 14వ తేదీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కొంత ప్రమాదాన్ని సూచించి మీ బంధువుల ద్వారా మీకు ప్రమాదాన్ని వచ్చేటువంటి పరిస్థితి. చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత శుభకార్యాలు మీకు కలిసి వస్తాయి. ఈ ప్రమాదం ఒకటి బయటపడినట్లయితే, అలాగే బాకీలు ఏవైతే ఉన్నాయో మొండి బాకీలు తీరతాయి, మీకు రావాల్సినటువంటి బాకీలు తీరుతాయి. అయితే ఇక్కడ పరిహార క్రియలు ఈ సంవత్సరం ఏం చేయాలి అంటే సాధ్యమైనంత వరకు సంవత్సరం అంతా కూడా శనికి జపం చేయించుకోవడం, అలాగే విష్ణువుకి పూజ చేయడం, విష్ణుమూర్తికి ఉదయకాలంలో 5:30-6 గంటల సమయంలో విష్ణుమూర్తికి దర్శనం చేయడం, రామరక్షా స్తోత్రం అనేటువంటి స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అనేక విపరీతమైనటువంటి విపత్తులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడి అవన్నీ కూడా తొలగిపోయి మీరు భయపడేటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడి ఆనందదాయకంగా ఉండేటువంటి పరిస్థితులు ఈ పూజల ద్వారా, పరిహార క్రియల ద్వారా ఏర్పడతాయి. కాబట్టి తప్పనిసరిగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా ఎటువంటి విపత్తునైనా బయటపడచ్చు. ఇది ఇందులో ప్రధానమైన సూచన ఏమిటంటే గోచారం మాత్రమే. అంటే సహజంగా జన్మకుండలి చెప్పినటువంటి విధానంలో 100కి 80-70% అవుతాయి. అయితే ఇందులో కొంత మాత్రమే ఉంటుంది. కాబట్టి సార్వజనీనమైనటువంటి ఆలోచనలతో చెడుని పక్కన పెట్టి మంచిని ఆస్వాదిస్తూ చెడుకు వచ్చేటువంటి విపత్తులని ఎలా ఎదుర్కోవాలో ఆ విధంగా ధార్మిక బుద్ధి చేత మంచి మనస్సుతోటి జాగ్రత్తగా సంయమనం పాటించి బయటపడచ్చు. కాబట్టి వీటిని ఆలోచించి మనం ఈ అర్చనలతోటి భగవద్ అనుగ్రహంతో ఆనందంగా ఉండాలని కోరుకుంటూ.